Welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అన్ని లైక్ చేయండి, ప్లీజ్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అదేనండి, మా ఆయన అయితే జల్లలు అయితే పట్టాడండి. జల్లలు ఎన్ని జల్లలు పట్టాడో ఏందనేది మీకు చూపిస్తామండి. అది కాక ఇలా ఉదయాన్నే వెళ్ళేసి వర్షం అయితే ఇక్కడైతే బాగా పడుతుంది ఫ్రెండ్స్. అందుకని ఇంకా మా ఆయన అయితే నాకు చెప్పకుండా అయితే వెళ్ళాడండి. ఈరోజు అయితే నేను చాలా అరిచేసిన మా ఆయన మీద. ఎందుకంటే వాన పడుతుంది కదా, వాన పడుతుంటే ఫస్ట్ టైం వాన పడలేదండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాన ఎక్కువైపోయిందండి, అక్కడనే ఉన్నాడు. ఇంకా నాకైతే చాలా భయం వేసింది ఫ్రెండ్స్, ఎలా ఉన్నాడు ఏందనేది. తర్వాత వచ్చేసి మా ఆయన ఇప్పుడైతే చేపలు అయితే జల్లలు అయితే కూరకైతే తెచ్చాడండి. ఎన్ని తెచ్చాడో ఏందనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. అది కాక గాలం వేసి మరీ పట్టాడండి అలా. రండి ఫ్రెండ్స్, రండి చూద్దాం. చూడండి, ఇగో చూడండి జల్లలు ఎలా ఉన్నాయో. ఈరోజు అన్ని జల్లలు పట్టుకొచ్చాడండి కూరకైతే. చూడండి, ఇక్కడ వస్తుంది కదా మీకు, ఇదేనండి గాలం, గాలం వేసే కర్ర. చూడండి ఎలా ఉందో గాలం కర్ర. చూసారా ఫ్రెండ్స్? దీంతో ఇన్ని చేపలు అయితే పట్టాడండి ఈరోజు. చాలా చేపలు పట్టాడండి జల్లలు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఓమ్మో, <laughs> మొత్తం జల్లలండి. చూడండి, నేను ఎందుకు తోక పట్టుకుంటున్నానంటే ఇది ఇక్కడ ఉంది కదా, మనల్ని ముళ్ళుతో కొడుతుంది ఫ్రెండ్స్, అందుకు నేను తోక పట్టుకున్నాండి.
అలా పట్టుకోకూడదు తోక. తోక పట్టుకుంటే అది అటు ఇటు ఊపేటప్పుడు ఈ దశ ముళ్ళు గుచ్చుకుంటుంది చెయ్యి. తల పట్టుకోవాలా.
తల పట్టుకోవాలా? ఇలా
అలా పట్టుకోవాలి తల. లేదంటే తోక పట్టుకుంటే ఏంటంటే అది తల అటు ఇటు ఊపినప్పుడు చేతికి కొట్టుకుంటుంది.
చూడండి, ఇలా అయితే పట్టుకోవాలంట. చూడండి ఎలా ఉందో జల్ల. జల్లలు చూడండి, మొత్తం జల్లలే ఫ్రెండ్స్. ఎలా కూరకు మాకు సరిపోతాయండి మాకు ఇద్దరికైతే. ఎందుకంటే పిల్లలు అయితే హాస్టల్ ఉన్నారు కాబట్టి, హాస్టల్ వదిలేసినాం కాబట్టి మాకైతే ఈరోజు అయితే ఇన్ని జల్లలు అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. ఏయ్ చూడండి పెద్ద జల్ల. చూడండి ఫ్రెండ్స్, జల్ల అయితే చూడండి ఎలా ఉందో చూడండి.
చేపలు అయితే పడ్డాయి, మీకైతే చేపలు అయితే చూపిస్తాయి ఏం చేపలు పడ్డాయో.
ఎలా పట్టినావు నువ్వు చేపలు?
నేనైతేనా ఇదిగో ఇలా అయితే గాలంతో అయితే పట్టినా ఈరోజు అయితే.
అది చెప్పలేదే.
ఇక్కడైతే వర్షం అయితే వచ్చేసింది ఫుల్గా అయితే మనకైతే. కాబట్టి ఈ తీపి నీళ్ళకి అనేది ఏంటంటే వర్షం నీళ్ళకి ఏంటంటే జల్లడైతే చాలా పడతాయండి. మనమైతే ఇగో దీంతో అయితే పట్టినాము, గాలంతో అయితే పట్టినాను. ఈ రోజు అయితే చేపల కూర తినాలంటే గాలంతో అయితే పట్టినానండి, జల్లల కూర తినాలని.
అని వానకు తడుచుకుంటా పట్టుకుంటా చేరుకున్నాను సేపు. ఒక పక్క మేము అరుస్తున్నా కూడా వినపడలేదండి మా ఆయనకి ఈరోజు చేపల కూర తినాలని. అందుకు చేపలకైతే వెళ్ళాడు.
చూడండి చేపలు అయితే ఎలా ఉన్నాయో. మనకైతే జల్లలు అయితే బాగా అయితే పడ్డాయండి.
జల్లలు దుమ్ము లేపినవి ఈరోజు.
ఇదైతే చూడండి ఎంత పెద్దగా ఉందో,
చాలా పెద్ద జల్ల. ఓ my God,
జల్ల అయితే బాగానే పడిందండి. గుడ్డుతో అయితే ఫుల్గా అయితే ఉన్నది ఇది.
గుడ్డుతోనా?
గుడ్డుతో ఉంది, జనతో ఉంది అయితే ఫుల్గా ఇంత గుడ్డు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్టుందో. ఈ రోజైతే నాకైతే చేపల కూర అంటే ఈ రోజైతే చాలా అంటే చాలా బాగా చేసుకోవాలండి. దీన్ని జల్లల కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడైనా సరే అండి వర్షాకాలం పడితే అంటే జల్లలు అయితే బాగా అయితే ఫుల్గా అయితే పడతాయండి. వలలు వేసిన వలలకు పడతాయి, మామూలుగా అయితే ఇలా గాలాలు వేసిన గాలాలకు పడతాయండి.
అంత తిమింగలం ఉన్నట్టుందే.
<laughs>
మీసాలు చూడు ఎంత పొడుగున్నాయో,
అప్పుడు వీడియోలో మీకు చూపించాను కదా సముద్రం జల్ల అని, ఆ జల్లకి ఈ జల్లకి చూడండి ఎలా ఉందో.
చాలా తేడా ఉంది.
ఇది చూడండి ఎంత నలుపుగా ఉన్నదో, అదైతే మామూలుగా అయితే తెల్లగా ఉంటది. ఇదైతే చూడండి కొద్దిగా మనం ఏంటంటే బంగారు కలర్లో కలిసి మామూలుగా కొంత నలుపు కొంత బంగారు కలర్లో కలిసి అయితే ఉంది. చూడండి ఆ జల్లకి జల్లకి ఎలా తేడా ఉందో.
కాదు బుజ్జి, జల్లకి ముళ్ళు ఉంటుందా?
ఒకటే ముళ్ళు దీనికి.
దీనికి కూడా ఒకటే ముళ్ళు ఉంటుందా?
ఇంకో టైంలో ఇదిగో ఇక్కడ గీత ఆపిస్తలా, ఈ గీతయే ముళ్ళు అంతే. ఇంక సైడ్ గిడి ముళ్ళు ఏముండదు, ఏముండదు.
ఏముండదా?
ఈ గీతే, ఈ గీతే. మనకైతే ఇదైతే అసలు మామూలుగా అయితే చిక్కలేదు. గట్టినైతే ఎగిరి పడింది నీళ్ళ నుంచి. ఇదిగో ఇక్కడ కంపలు తిరుక్కుపోయింది పైకి వచ్చి పట్టుకున్న చేత్తో.
చేత్తో పట్టినావా?
ఇక్కడైతే గాలం అయితే పడింది. ఇక్కడైతే ఇక్కడ దెబ్బ అయితే తాకుంది కదా ఇక్కడ, అంటే పట్టుకోలే గాలం, ఇట్లా కండ అయితే సీలిపింది, దీనికి ఊడిపింది.
గాలాలతో పట్టినావా?
ఈ ముళ్ళు అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టద్దండి, చాలా ప్రమాదకరం ఈ ముళ్ళు. చూశారు కదా ఎట్లా ఉందో. ఈ ముళ్ళు అనేది చాలా ఇబ్బంది వేస్తుంది. అది కానీ గుచ్చుకుందంటే ఇసం అంటే ఎక్కువగా నొప్పి చేస్తుంది. తీపు అంటే మామూలుగా అది కుట్టిన తర్వాత ఇష్టం అయితే చేస్తుంది, ఎక్కువగా నొప్పి ఎక్కువ ఉంటుంది.
దాన్ని తీపోరంటారా?
ఇక్కడ తీపు అని అంటాం, తీపి పుడుతుంది అంటాం. ఈ ముళ్ళు అనేది ఏంటంటే జాగ్రత్తగా అయితే మనం పట్టుకునేటప్పుడు కానీ చేసుకున్నప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలి. ఈ మూడు ముళ్ళు అండి, ఇక్కడ ఒకటి వస్తుంది, ఇది రెండు, ఇది రెండోది, ఇది మూడోది అండి. ఈ దీనికి ముళ్ళు ఉంది, ఈకి అనే అనుకోబోలేదండి దీన్ని, ఇది కూడా ముళ్ళేను. గుచ్చుకునేటప్పుడు అయితే మామూలుగా గుచ్చుకూడదండి, తర్వాత రావడం అనేది కొద్దిగా కష్టం చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ అట్లా రంపం మాదిరిగా అనేది ఉంటుందండి, బయటకైతే గబక్కన వెళ్ళనీది, ఇట్లాగైతే రానిదు. ఇట్లా గుచ్చుకున్నప్పుడు స్మూత్గా గుచ్చుకుపోద్ది, బయటకైతే వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది చేస్తుందండి. ఇక్కడ ఇక్కడ గరుకు గరుకు అయితే ఉంటుంది, ఇక్కడ పట్టుకుంటుంది చెయ్యిని, అదైతే పట్టుకుంటుంది.
కత్తులు ఉంటున్నాయి దానికి. పట్టుకుంటుంది.
గుచ్చుకున్నప్పుడు అంటే సింపుల్గా వెళ్ళిపోద్ది, వచ్చేటప్పుడు మాత్రం రాదు. చాలా ఇబ్బంది చేస్తుంది. కనిపిస్తుంది కదా, ఇదైతే గుచ్చుకుపోయింది ఇట్లాగా. చర్మం అయితే సీల్ చేస్తుంది కానీ బయటకి తల చూడండి.
అదండి దీని పవరు. మామూలుగా అయితే గుచ్చేస్తుంది, బైక్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా చేస్తే బాగా ఇబ్బంది చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ చేపలు అయితే ఈరోజు అయితే పడ్డాయండి. ఇట్లయితే మనం చేసుకొని ఇంకనైతే కూరకైతే రెడీ చేసుకోవాలా. ఈరోజు అయితే మనకైతే ఇక్కడే కదండి, ఎక్కడైనా సరే అండి మంచి నీళ్ళు ఉండే కాడైతే వంకలు వాగులు కానీ వంకలు కానీ లేదా కాలువలు కానీ ఉండే దగ్గరైతే మనకైతే చేపలు అయితే ఇవైతే బాగా అయితే పడతాయండి. వర్షాకాలం అయితే, వర్షాకాలం స్టార్ట్ అయిందంటే జలాలు అయితే ఎక్కువగా రెడీగా వెళ్తారు మా ఊళ్ళు. చాలా మంది, చాలా మేము ఇంకా చాలా మంది వెళ్ళినారండి. నేనైతే ఇక్కడైతే పట్టినాను మొగుదలని మనకి దగ్గరగానే.
వావ్, జల్లలు బాగా పడినాయి ఈరోజు. గాలాలతో బాగా పట్టినావు అబ్బా నువ్వు. ఈరోజు తింటే కూర అమృతం ఉన్నట్టు ఉంటుంది కూర,
మెత్తటి కూర కదా,
మెత్తటి కూర. అదిగాక కూర.
రుచిగా ఉంటుంది. జల్లలేదంటే అచ్చంగా చేసుకుంటే సంధ్య చాలా టేస్టీగా ఉంటాయి. దీనికైతే పడినాయండి. గాలం అయితే మనమైతే పెద్ద సైజ్ అయితే తీసుకోకూడదు, గాలం కూడా కొంచెం మీడియంగా అయితే ఉండాలా మనకైతే. చూసారా నా గాలం సైజ్ ఎంత ఉందో, ఈ సైజు గాలం అయితే మనకైతే జల్లలు అయితే చాలా అంటే చాలా బాగా పడతాయండి. ఇంకా అంటే ఇంతకు మించి పెద్ద సైజు కానీ అయితే పడవండి. ఏంటంటే మనకి గాలం అనేది ఇట్లా నోరు అనేది పట్టదు, చిన్న నోరు కాబట్టి కొద్దిగా ఉంటుందండి. ఇదే సైజు కానీ అయితే ఇట్లా సింపుల్గా ఉంటుందండి గాలం అయితే మింగేదానికి. పెద్దది ఇంకా పెద్ద గాలం అయితే ఏంటంటే పెద్దగా పట్టుకోదండి చేప, సన్నగాలంగా తెచ్చుకుంటుంది. దీంట్లో ఎక్కువగా మనకి చూపించేది ఏంటంటే ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేనైతే పెట్టుకున్న ఆది ఇది అంటే లోతు ఇంత లోతు అనమాట. అక్కడి నుంచి ఇంత లోతుకి వేసినాను. లేదు మనకు తక్కువ అయితే ఇంకా జరుపుకోవచ్చు, కానీ ఎట్టి పరిస్థితులు అయితే ఫ్రెండ్స్ ఇదైతే ఉండాలండి. ఈ బెండ్ అయితే ఉంటేనే మనకైతే చేప మనకి ఎంత పడుతున్నదా, ఎట్లా లాగుతుందా, చేప పడుతుందా లేదా అనేది ఇది మనకు చెప్తా ఉంటుంది మనకైతే.
ఇప్పుడు వాన పడుతుంది కాబట్టి మనం చూపిలేకపోయినాం వాళ్ళకి.
వర్షం పడుతుంది కాబట్టి మీకైతే గాలం ఎట్లా వేసేది, ఎలా చేపలు ఆడుతున్నా అనేది మీకైతే చూపించలేకపోయాను, వర్షం పడుతుంది కాబట్టి అయితే నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత అయితే వర్షం అయితే ఆగిందండి. ఈ సూర్యు ఎప్పుడన్నా పోయేటప్పుడు అయితే కన్ఫర్మ్గా అయితే మీకైతే చూపిస్తా ఫ్రెండ్స్ ఎలా అయితే పట్టాలనేది. తర్వాత ఏంటంటే చేపలు పడేసిన తర్వాత అయితే మనమైతే గాలాన్ని అయితే ఇడిచిపెట్టకూడదండి, ఇట్లాగైతే పెట్టుకోవాలా. ఎందుకంటే మళ్ళీ మనకైతే గబక్కన మనం పోతున్నప్పుడు కానీ చేస్తున్నప్పుడు కానీ గబక్కన గుచ్చుకుంటుందండి. కాబట్టి మనం ఇట్లాగైతే పెట్టేసుకోవాలి గాలాన్ని. గాలాన్ని పెట్టేసుకుంటే మనకైతే ఇబ్బంది అయితే ఉంటుందండి. ఇలా పెట్టేసుకుంటే
ఎప్పుడైనా మనం ఇంట్లో ఉన్నప్పుడు అలా జాగ్రత్తగా పెట్టుకుంటే మళ్ళీ మనకు ఉపయోగపడుతూ ఉంటుంది అది కదా.
జాగ్రత్తగా పెట్టుకోవాలి మనం అంటే ఉపయోగపడుతూ ఉంటుంది.
ఇట్లనైతే రెడీ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే
జల్లలు కాదు, జల్లలు లేట్ చేసినాయా తొందరగా పట్టుకొని వచ్చినట్టున్నావుగా నువ్వు ఎలా?
తొందరగానే పట్టింది.
అదే లేటు, చాలా లేటు కూడా కాలేదు, బాగానే పడినాయి కదా గాలానికి.
ఉంటే పడిన ఇంకా, కానీ ఎందుకులే మన ఇద్దరమే కదా అని కొద్దిగా తెచ్చాను నేను.
లేదంటే దండి తెచ్చేటోడివా?
తెచ్చాడు.
ఈరోజు కూరకు మేన అయితే తెచ్చావా?
సరిపోతాయి మన ఇద్దరికి.
మనకిద్దరికైతే సరిపోతాయిలే.
ఎన్ని పడ్డాయి మనకి?
ఎన్ని పడ్డాయి?
4, ఒక 4, 9 అయితే పడ్డాయి.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే స్కూల్లో అయితే ఉన్నారండి. స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసినాం కాబట్టి మాకు ఇద్దరికైతే సరిపోతాయని మా ఆయన అయితే మాకైతే సరిపోయన్ని జల్లలు అయితే పట్టుకొచ్చాడు. చూడండి మొత్తం జల్లలే, ఇంకా మిగతా చేప అనేది లేదండి, ఏ చేప కానీ మొత్తం జల్లలే పట్టుకొచ్చాడు ఈరోజు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో జల్లలు చూడండి. ఇవి తింటే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. పెద్ద సైజు ఇదేనా? పెద్ద సైజు ఇంకో పెద్ద సైజు పడవా? ఇంకొంచెం పెద్ద సైజు ఉండవా ఇవి జల్లలు?
ఉంటుంది,
ఇంకా పెద్ద సైజు ఉంటాయా?
వస్తుంది.
నేను అనుకుంటున్నా
ఈ సైజులోకి కాలు కేజీ వస్తుంది జల్ల.
కాలు కేజా
అంటే మాత్రం చేతి నిండా వస్తుంది.
చేతి నిండా వస్తుందా జల్ల?
ఇట్లా వస్తుంది.
చూడండి, నేను ఈ సైజు మాత్రమే ఉంటుంది అనుకున్నా, కానీ ఇంకా పెద్ద సైజు అయితే ఉంటాయంట ఫ్రెండ్స్. ఒక రకంగా చేతి మీద అయితే ఉంటాయంటండి. అంటే కేజా?
కాలు కేజీ,
కాలు కేజీ అంటే
పావు కేజీ లెక్క.
పావు కేజీ లెక్క
మా పక్క కాలు కేజీ అంటే మీ పక్క పావు కేజీ అంటారు.
ఎలా అంటారు?
మా పక్క కాలు కేజీ అంటే మీ పక్క పావు కేజీ అంటారు.
ఆహా, చూడండి ఎలా ఉన్నాడో. ఇలా వర్షానికైతే మొత్తానికైతే సాధించాడు ఫ్రెండ్స్ ఈరోజు కూరకైతే.
చేపలు అయితే
నేను కూడా ఏం కూర చేయాలా అని
తడిసిపోయినండి ఫుల్గా అయితే వర్షానికైతే. అంటే మరీ అంత పెద్ద వర్షమేం కాదు, ఒక లైట్ వర్షం. కానీ ఏంటంటే ఇక మనకి సెల్ తీసుకెళ్తే తడిసిపోద్దని అందుకే తీసుకెళ్ళకపోయాను. లేదంటే మీకు చూపించండి ఎలా వేసానా ఎలా పడుతున్నానా అనేది. చేపలు అయితే చాలా మనకైతే అట్లా వేయడం తీయడంగా ఉండింది, వేయడం పట్టుకోవడంగా ఉండింది. లేట్ అయితే లేదు మనకైతే, స్పీడ్గా అయితే పడ్డాయి. కూరకైతే సరిపోయేటట్టుగా అయితే తెచ్చుకున్నానండి. చాలే మాకని ఇంకా మళ్ళీ తెచ్చుకుంటే మళ్ళీ ఎక్స్ట్రా పోతుంది కదా అని ఇద్దరికైతే తెచ్చుకున్నాను, సరిపోతాయి.
నాకు అదే ఆశ్చర్యం వేస్తుంది. నువ్వు అలా పోయి ఇలా వచ్చేసినావు అంటే చాలా గ్రేట్. అంటే కాసేపు ఒక గంట పట్టింటది కదా,
గంట పట్టింది, అర్ధ గంట పట్టింది అంతే, అర్ధ గంట.
అర్ధ గంట పట్టిందా? వేట అయితే ఈరోజు బాగా చేసినావు అబ్బా. కానీ వాళ్ళకైతే దగ్గరగుండి మనం అయితే చూపించాలి ఏట ఎలా చేస్తున్నాం అనేది, గాలంతో అనేది. మళ్ళీ ఒకసారి
నెక్స్ట్ వీడియోలో ఒకవేళ మనం పోతే మళ్ళీ పోతే ఖచ్చితంగా చూపిస్తా.
నెక్స్ట్ వీడియోలో చూపిస్తామా?
చూపిస్తా.
నెక్స్ట్ వీడియోలో చూడండి ఫ్రెండ్స్, మా ఆయన చూపిస్తాను అంటున్నాడు. అప్పుడు మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తామండి. చూడండి ఈరోజు అయితే కూరకైతే జల్లలు అయితే ఇవండి ఫ్రెండ్స్. చూసారా ఇన్ని జల్లలు అయితే పడ్డాయండి మాకు.
జల్లల కూర చూడండి, మొత్తం ఇలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో చూపిస్తామండి ఎలా మేము గాలం వేసి పడతామనేది. సరేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే కామెంట్లో తెలపండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay bye. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. Okay bye.